రేపే 500 ఏళ్లకు వస్తున్న శక్తివంతమైన అమావాస్య తులా రాశి వారికి కోట్లు గడించే రాజయోగం. కానీ ఒక స్త్రీ విషయంలో జాగ్రత్త. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తులా రాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఇప్పుడు వచ్చే అమావాస్య నుండి కూడా మీ జీవితంలో కోట్లు గడించే రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం కారణంగా తులారాశి వారికి అన్నీ కూడా శుభ ఫలితాలే పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి ఒక స్త్రీ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ స్త్రీ మీ కుటుంబంలో వివాదాలు తలపెట్టడానికి కానీ లేదా వృత్తిపరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ స్త్రీ మీకు తెలిసిన స్త్రీయే అయి ఉంటుంది. అయితే మిమ్మల్ని ఎంతగానో నమ్మించి మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి స్త్రీల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి స్త్రీ ప్రమాదాల నుండి తప్పించుకోవడం కోసం ఒక చిన్న పనిని కనుక మీరు చేసినట్లయితే స్త్రీ సంబంధిత తగాదాలు ఏవైతే స్త్రీ సౌఖ్యం లేకపోవడం ఇటువంటి సమస్యలన్నిటి నుండి కూడా ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ సమయంలో విద్య పరంగా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. విద్యార్థులు అనుకున్న ఫలితాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాసి వాటి యొక్క ఫలితాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారు తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు అనుకున్న కళాశాలలు, యూనివర్సిటీల్లో మీకు ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎంతో కష్టతరమైన కోర్సులను కూడా ఎంతో సులువుగా ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. విద్య పరంగా ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నూతన ప్రారంభాలకి ఈ సమయం అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న వ్యాపారం పైన మీరు మరికొంతకాలం దృష్టి పెట్టుకుని దాన్ని అభివృద్ధి చేసుకోవడం మంచిది. నూతన ప్రారంభాల జోలికి కానీ నూతన పెట్టుబడుల జోలికి కానీ వెళ్ళకపోవడమే మంచిది. వ్యాపారానికి సంబంధించి పార్ట్నర్ల మధ్య చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ వివాదాల సమయంలో మీరు మౌనాన్ని పాటించుకోవడం మంచిది. కోపంలో ఏవైనా ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసినట్లయితే తర్వాత మీరే బాధపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వివాదాల విషయంలో మౌనాన్ని పాటించుకున్నట్లయితే కాలానుగుణంగా అవే సద్దుమణుగుతాయని చెప్పుకోవచ్చు.
ఇక పారిశ్రామిక రంగ పరంగా అయితే ఈ మాసంలో పరిశ్రమలకు సంబంధించి యంత్రాల విషయంలో మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి దాని గురించి మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వాటి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. పరిశ్రమలు రుణ ప్రయత్నాలు ఏవైతే చేస్తూ ఉన్నాయో ఆ రుణ ప్రయత్నాల విషయంలో ఖచ్చితంగా తొందరలో శుభవార్తలు వింటారు. కొంతమంది వ్యక్తుల కారణంగా రుణాలు మంజూరయ్యే అవకాశం కనిపిస్తుంది. వారికి మీరు ఎంతో రుణపడి ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగపరంగా తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగ మార్పులకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటివన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ట్రాన్స్ఫర్లు కోరుకునే వారు కూడా అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో మాత్రం మరికొంతకాలం వేచి చూడవలసి ఉంటుంది. ఉద్యోగ పరంగా ఈ మాసంలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. పై స్థాయి అధికారులు కూడా మీ యొక్క ప్రతిభను గుర్తించడం జరుగుతుంది. తోటి ఉద్యోగస్తులు కూడా అన్ని విధాలా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఉద్యోగంలో ప్రత్యేక ప్రతిభను కనపరచడం వల్ల కొన్ని రకాల అవార్డులు, రివార్డులు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కొంచెం మిశ్రమంగానే ఉండబోతున్నాయి. కాబట్టి అధిక మొత్తాన్ని చెరువుల మీదే కాకుండా వేరొక వ్యాపారంపై మీరు కేటాయించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో అధిక మొత్తం పెట్టుబడి పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే వింటారు. అయితే ఈ రాశివారు ఎంతో కాలంగా సొంతింటిని కొనుగోలు చేయడానికి కానీ లేదా సొంతింటిని నిర్మించుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ నిరంతరం కుటుంబ సమస్యల వల్ల కానీ లేదా ఆర్థికంగా వనరులు సహకరించకపోవడం వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో నూతన గృహ నిర్మాణానికి మీరు ప్రయత్నాలు ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అటువంటి ప్రయత్నాలు ప్రారంభించేవారు ముందుగా దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయానికి వెళ్ళి ఆలయాన్ని దర్శించుకొని ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఎలాంటి విఘ్నాలు ఉండవు. ఇక తులారాశికి సంబంధించి కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఇతర స్త్రీల వల్ల విపరీతమైన వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే స్త్రీలు మీ స్నేహితుల రూపంలోనే లేదా మీ యొక్క తోబుట్టుల రూపంలోనే కూడా ఉండవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కూడా మీ మధ్య ఏ వివాదమైనా మీ ఇద్దరే పరిష్కరించుకోవడం మంచిది. అవతలి వ్యక్తులకు మీ వివాదం గురించి చెప్పినట్లయితే సమస్య పెరుగుతుందే తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి వివాదాల విషయంలో మాత్రం మీరే దగ్గరుండి కూర్చొని మాట్లాడుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. త్వరలోనే మీ ఇంట్లో అమ్మవారు కానీ లేదా కృష్ణయ్య అడుగులు పడబోతున్నాయి. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు వివాహానికి సంబంధించి ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం జరుగుతుంది. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో తులారాశి వారు మీరు అనుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా జీవిత విధానంలో మార్పు అనేది ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంతమంది స్త్రీలు మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్త్రీలు మీతో ఎంతో సన్నిహితంగా ఉంటూ మీకు తెలియకుండానే మీ వెనుక వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ఏవైతే వ్యక్తిగత విషయాలు కానీ రాజకీయ సంబంధిత రహస్యాలు ఉన్నాయో వాటిని ఎక్కువగా స్త్రీలతో చర్చించకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళల పరంగా మాత్రం మంచి ఆదరణ అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకోవడం జరుగుతుంది. నూతనంగా ఎవరైతే కళారంగాల్లోకి ప్రవేశించాలనుకుంటున్నారో వారికి కూడా మంచి ఆదరణ లభిస్తుంది. ఈ సమయంలో స్త్రీ సౌఖ్యం అనేది తక్కువగా ఉందని చెప్పుకున్నాం. దీని కొరకు శుక్రవారం రోజు ఇంట్లో ఒక పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క ప్రసన్నత కలిగి ఇంట్లో స్త్రీ సంబంధిత వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. కొరకు మనం తరచూ సాంబ్రాణి ఎలా అయితే వేస్తామో అలా సాంబ్రాణి వేసేటప్పుడు అందులో అదనంగా ఒక 2 వస్తువులు చేర్చినట్లయితే ఇక ఇంట్లో స్త్రీ సంబంధిత సమస్యలు ఉండవని చెప్పుకోవచ్చు. సాంబ్రాణి వేసేటప్పుడు ఆవు నెయ్యిను పసుపును కూడా సాంబ్రాణిలో వేసి ఇంటిలో ధూపం వేసినట్లయితే ఇంటి మీద ఉన్న చెడు కళ్ళ ప్రభావం అలానే స్త్రీ సంబంధిత వివాదాలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి ప్రసన్నం లభిస్తుంది. తద్వారా స్త్రీ సంబంధించిన వివాదాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.